భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మహిళా మోర్చా అండ్ దిశ కమిటీ సభ్యులు కె సుజాత జన్మదిన వేడుకలు కార్యకర్తల అభిమానుల మధ్య ఘనంగా జరిగాయి.
తన నివాసంలో మిత్రులు, కార్యకర్తల మధ్యన పార్టీ సీనియర్ నాయకులు, మహిళా మోర్చా దిశ కమిటీ సభ్యులు కె సుజాత జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. తన మిత్రులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. ప్రజా సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుండి మహిళలకు అందే ఆదేశాలు చూస్తూ వారి అండగా నిలుస్తూ మరియు ప్రజా శ్రేయస్సు కోసం అనునిత్యం తపన పడే ఒక మంచి నాయకురాలు. కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్లో అందరితో సమానంగా వారి అమూల్యమైన సేవలు వర్ణాతీతం. అందరితో కలిసికట్టుగా కె సుజాత జిల్లాల్లో కార్యకర్తలతో సమానంగా నిత్యావసర సేవలను అందించారు. అందరికీ ఆదరాభిమానం మన్ననలు పొందారు. ఇలాంటి గొప్ప మనసున్న నాయకులు మన ఆత్మబంధువు. ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా కె సుజాత బీజేపీ సీనియర్ నేత, జిల్లా మహిళా మోర్చా దిశ కమిటీ సభ్యులు వారికి మర్యాద మర్యాదపూర్వకంగా కలిసి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. శంషాబాద్ రాజు, కౌన్సిలర్, తెల్లాపూర్ మున్సిపాలిటీ మరియు పటాన్చెరు అడ్వకేట్ బి నాగరాజు యాదవ్, శిరీష్ ప్రశాంత్, సాయి రాజు ముదిరాజ్, వినోద్ కుమార్ ముదిరాజ్, సాయి చందు ముదిరాజ్, రజని, జ్యోతి, శిరీష మరియు నూట పదమూడవ డివిజన్ గౌతమ్ నగర్ బూత్ అధ్యక్షులు చిట్లా కుందన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా మాజీ మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి, దిశ కమిటీ మెంబర్ అయినటువంటి సుజాత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారు ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని మహిళా సాధికారతకు ముందుండి మహిళా హక్కుల కోసం పని పాటుపడుతూ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శ్రీరాముని ఆశీస్సులు తనపై ఎల్లప్పుడూ ప్రసరిల్లాలని వారు వారి కుటుంబ సభ్యులందరూ అష్టైశ్వర్యాలు.
మా అక్క జిల్లా నాయ బీజేపీ నాయకురాలు మరియు దిశ కమిటీ సభ్యురాలైన సుజాతక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అక్క నిండు నూరేళ్లు జీవించి ప్రజాసేవలో ఎన్నో కార్యక్రమాలు పాల్పంచుకోవాలని, అక్కకు ఆ దేవుణ్ణి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, అక్క ఇంకా మీరు ఈ పటాన్చెరువుకు కాబోయే కార్పొరేటర్ కూడా కావాలని ఆకాంక్షిస్తూ.